నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్లో ప్రతి మహిళ ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలా ఎదిగేందుకు తన వంతు కృషి చేస్తూ సహాయ సహకారాలు అందిస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రెండు వార్డుల్లో ఉన్న వల్లభాయ్ పటేల్ నగర్లో జరిగిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల సంక్షేమ పథకాలు అందించేందుకు కోటి మహిళలు కోటీశ్వరులయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిస్తుందని, అందులో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా అందరికీ ప్రయోజనాలు మహిళలకు లభించేలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందని ఎమ్మెల్యే అన్నారు. మహిళల పాత్ర ఎంతో ఉందని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగేలా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు మాట్లాడుతూ రెండవ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయని, వాటిని ఎమ్మెల్యే దశల వారీగా పరిష్కరిస్తారని, మహిళలు కూడా ప్రోత్సహిస్తామని, ప్రభుత్వ పథకాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాంసంగ్ రాజు, పద్మజ తదితర మహిళా అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన క్రీడా పోటీల్లో గెలుపొందిన మహిళలకు ఎమ్మెల్యే గణేష్ బహుమతులు అందజేశారు. అనంతరం కేక్ను కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
తీసుకొని కూడా నాకు నిన్న చెప్పడం జరిగేది ఈ ప్రోగ్రామ్ చేయమని చెప్పి. ఇట్లా నేను అందరికీ ఫోన్ చేసి చెప్పాలి. ఇంత మంది వచ్చినందుకు మనందరికీ మనస్ఫూర్తిగా thank you. ముఖ్యంగా మన కంటోన్మెంట్లో మన గణేశన్న పదహారు గంటలు కష్టపడి గల్లీ గల్లీ తిరిగి మహిళలకు ఏ కష్టం రాకుండా గల్లీ గల్లీ తిరిగి కార్యకర్తలు వచ్చినా రాకున్నా అన్న మాత్రం ముందుకు వెళ్ళిపోతుండు. చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లనే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయినాక సంవత్సరంన్నర మహిళలకు చేసిన పనులు, ముఖ్యంగా సచివాలయానికి బిఆర్ అంబేద్కర్ అని పేరుండే దాన్ని తీసి తెలంగాణ తల్లి అని విగ్రహం పెట్టి మహిళలకు మంచి పేరు తెప్పించాడు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరంలో మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి బస్సులు ఉచిత బస్సు అని చెప్పి బస్సు ఫ్రీ చేసారు. ముఖ్యంగా మహిళలకు ఇంకొకటి ఏం చేసిన ఇందిరమ్మ క్యాంటీన్ అని చెప్పి మహిళలకు బిజినెస్ చేసుకుని కూడా మన రేవంత్ అన్న తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దానికి మహిళలను ముందు పెట్టుకొని నడుస్తుంది. ఈరోజు.
చేసిన డాక్టర్ సుష్మా గారికి, యూసుఫ్ భాను గారికి, సుధా మేడం గారికి, వనజ గారికి, శాంసన్ పద్మమ్మ గారికి, ఇక్కడ విచ్చేసిన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి నా కుటుంబ సభ్యులైన నా అక్క చెల్లెలకి, మా అన్న తమ్ములకి, ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారం తెలుపుకుంటున్నాను. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ మహిళలందరూ ఎప్పటికీ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. మహిళ లేని సృష్టి లేదు. అలాంటిది ఇక్కడ ఇంతమంది శక్తి సృష్టికి కారణమైన శక్తివంతులైన ఉన్న వాళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఎక్కడ చూసినా కూడా మహిళా దినోత్సవం నాడే మహిళల గురించి మాట్లాడతారు, మహిళల సాధికారిత గురించి మాట్లాడతారు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు కేవలం ఒక మహిళా దినోత్సవం ఈ రోజే గుర్తింపు కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం గౌరవంగా, స్వతంత్రంగా, సంతోషంగా, బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో మహిళల గురించి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మహిళల అభివృద్ధి గురించి కృషి చేస్తున్నందుకు వారికి మీరందరూ చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది.
ఆశగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే, నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.